Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు నాకు పాయింట్స్ ఇస్తే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. చాలా తక్కువ మందే హైప్ మీద నొక్కి పాయింట్స్ ఇస్తున్నారండి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. జర్నీ 2 గంటలు ఉంటుంది అని చెప్పావు కదా, అందుకే నేను ఇప్పుడు శారీ కట్టుకోలేదు విక్రమార్క, అక్కడికి వెళ్ళిన తర్వాత కట్టుకుంటాను. అయినా పెళ్లి తర్వాత నీకోసం ప్రతిరోజు శారీయే కట్టుకుంటానులే అని అతడి బుగ్గలాగుతూ చెప్పింది హిరణ్య. అతడు డిసప్పాయింట్ అవ్వటం ఆమెకు అర్థమయ్యింది. సరే మీ ఇష్టం మేడం, మీ కంఫర్ట్ కూడా నాకు ముఖ్యమే అని చెప్పి, సరే ఇక బయలుదేరండి, లగేజ్ ఆల్రెడీ నేను కారులో పెట్టించేశాను, మీరు వెళ్ళి కారులో కూర్చోండి అని హిరణ్యకి చెప్పి తను ఆదిత్య దగ్గరకు వెళ్ళాడు. అప్పటికే ఆదిత్య రెడీ అయ్యి, అన్నయ్య బయలుదేరదామా అని తన రూంలోనికి వచ్చిన విక్రమార్కని అడిగాడు. సరే పద, నువ్వు రెడీ అయ్యావా లేదా అని చూడటానికే వచ్చాను, వెళదాం అంటూ తమ్ముడు భుజం చుట్టూ చేతిని వేశాడు విక్రమార్క. అలా ఇద్దరూ కూడా బయటకు వచ్చారు. అన్నయ్య అంతా బాగానే ఉంది, కానీ పెళ్ళి ఎక్కడా అనే విషయం మాత్రం చెప్పనే లేదు నువ్వు అని అడిగాడు ఆదిత్య. అక్కడికే కదరా ఇప్పుడు మనం వెళ్తుంది అని విక్రమార్క నవ్వుతూ చెప్పాడు. కానీ వెడ్డింగ్ డెస్టినేషన్ ప్లేస్ ఎక్కడా అనేది మాత్రం చెప్పలేదు. తన అన్నయ్య నవ్వుతూ ఉన్న ఫేస్ ఆదిత్య కూడా చాలా తక్కువ సార్లే చూశాడు. అది కూడా తన దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే ఏదో లైట్గా నవ్వుతుంటాడు. కానీ మనస్ఫూర్తిగా నవ్వినట్లు ఎప్పుడూ కనిపించలేదు. ఇలా రోజంతా నవ్వుతూ ఉండటం మాత్రం ఇప్పుడే తను చూస్తున్నాడు. నిజంగా తన అన్నయ్య ఫేస్లో అలా బ్రైట్ స్మైల్ రావటానికి కారణం తన వదిన హిరణ్య అని తనకు తెలుసు. అన్నయ్య నువ్వెప్పుడూ ఇలానే నవ్వుతూ ఉండాలి, నువ్వు నవ్వుతుంటే అలా నిన్ను చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తుంది, నిజంగా నీ స్మైల్ చాలా బాగుంటుంది అని విక్రమార్క వైపు చూస్తూనే చెప్పాడు ఆదిత్య. సేమ్ ఇప్పుడు ఆదిత్య చెప్పిన మాట హిరణ్య కూడా విక్రమార్క అంటే ఇష్టం లేని టైంలోనే చెప్పింది, నువ్వు నవ్వితే బాగుంటావు అని. ఆ మాట ఇప్పుడు విక్రమార్కకు గుర్తుకు వచ్చి ఒక్క క్షణం తన తమ్ముడి వైపు చిరుకోపంగా చూసి ఆ తర్వాత గట్టిగా నవ్వేసి తన తమ్ముడి భుజం చుట్టూ చేతిని వేసి దగ్గరకు లాక్కొని, అలాగేలే పద అంటూ కారు దగ్గరకు ఇద్దరు వచ్చారు. సుందర్, నా కార్ని ఫాలో అవ్వు అని సుందర్కి చెప్పి విక్రమార్క కారులో కూర్చున్నాడు. అలాగే సార్ అని చెప్పి సుందర్ తన భార్య సుందరి వెనక ఉన్న కారులో కూర్చొని వాళ్ళని ఫాలో అయ్యారు. విక్రమార్క డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే పక్కన హిరణ్య. హిరణ్య ఒడిలోనే సూర్య కూర్చోవాలి అని అనుకుంటున్నాడని అర్థం చేసుకున్న ఆదిత్య సూర్య చేతిని పట్టుకొని ఆపి, నువ్వు వెనక నా దగ్గర కూర్చోరా, నీతో నేను చాలా మాట్లాడాలి, నీతో నేను చాలా ఆటలు ఆడాలి అని తన అన్నయ్య వదిన ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్స్ ఉండకూడదు అని సూర్యని తన దగ్గరకు తీసుకున్నాడు ఆదిత్య. ఓకే బాబాయ్ అని ఆదిత్యని బాబాయ్ అని పిలుస్తూ సూర్య కూడా ఆదిత్యతో పాటుగా వెనకే కూర్చున్నాడు. ఇంతకీ పెళ్ళి ఎక్కడా? పంచభూతాల సాక్షిగా మన పెళ్లి జరుగుతుంది అని చెప్పావు, మరి ఆ పంచభూతాలు ఎక్కడ ఉన్నాయి అని వెటకారంగా అడిగింది హిరణ్య. మేడం, మీరు నన్ను తక్కువ అంచనా వేస్తున్నారు, కానీ మీ అంచనాలని అందని విధంగా, కాదు కాదు, మీరు అందుకోలేని విధంగా మన పెళ్ళి పంచభూతాల సాక్షిగానే జరుగుతుంది. ఒకవైపు నీరు పారుతూ ఉంటే మరోవైపు అగ్ని పైకి ప్రజ్వలిస్తూ ఉంటుంది. వీస్తున్న గాలి దానికి తోడై మన ఫేస్కి ప్రశాంతత కలిగిస్తుంటే కింద భూమి పైన ఆకాశం, ఈ 5 పంచభూతాల నడుమే మీరు కోరిన విధంగా సాంప్రదాయబద్ధంగా మన పెళ్లి జరుగుతుంది అని చెప్పాడు విక్రమార్క. అబ్బో, చాలానే ప్లాన్ చేసావే అని హిరణ్య అన్నది. అలా కరెక్ట్గా 2 గంటల జర్నీ తర్వాత హైదరాబాద్ పక్కనే ఉన్న సంగారెడ్డికి వచ్చేశారు అందరూ. అక్కడ మంజీరా డ్యామ్ చాలా ఫేమస్. దాని పక్కనే 1000 సంవత్సరాల క్రితం నాటి దుర్గమ్మ తల్లి టెంపుల్. అక్కడ అరటి చెట్లు, కొబ్బరి మట్టలతో చేసిన పందిరి, ఆ పందిరి చుట్టూ పూలతో అలంకరించారు. చూడటానికి చాలా సింపుల్గా పల్లెటూరి వైబ్ కనిపించే విధంగా కళ్ళకి అట్రాక్షన్గా అనిపించింది. విక్రమార్క డైరెక్ట్గా వాళ్ళని పెళ్లి మండపం దగ్గరకే తీసుకుని వచ్చేశాడు. ఆ పెళ్లి మండపం చూసి హిరణ్య చాలా సింపుల్గా బాగుంది అని అన్నది. ఆ పెళ్లి మండపం ముందే అగ్నిహోమం కోసం అప్పుడే ఏర్పాటు చేస్తున్నారు. అక్కడి నుంచి మరో 10 అడుగులు వేస్తే మంజీరా డ్యామ్ వాటర్ పారుతూ క్లియర్గా కళ్ళకి కనిపిస్తాయి. ఆ వాటర్ సౌండ్ చెవులకి వినసొంపుగా వినిపిస్తుంది. ఆ అట్మాస్ఫియర్ చూసిన హిరణ్యకి అయితే నిజంగానే విక్రమార్క అతడు చెప్పినట్లుగానే పంచభూతాల సాక్షిగా పెళ్లి చేస్తున్నాడు అని మనసులో అనుకుని విక్రమార్కని మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. కానీ అదే విషయాన్ని పైకి విక్రమార్కకు మాత్రం చెప్పలేదు.
సూర్య చుట్టూ చూస్తూ వావ్ వాటర్ సూపర్ అని గట్టి గట్టిగా క్లాప్స్ కొడుతూ ఎగురుతున్నాడు. అన్నయ్య పెళ్ళి అన్నావు, కానీ ఇక్కడేమో చూస్తుంటే చాలా సింపుల్గా కనిపిస్తుంది, ఎటువంటి గ్రాండ్ అట్మాస్ఫియర్ కనిపించటం లేదు అని అడిగాడు ఆదిత్య. మనం పెళ్ళి గ్రాండ్గా చేసుకుంటున్నామా లేదంటే ఎంతోమంది కళ్ళల్లో మనం పడటానికి పెళ్ళి చేసుకుంటున్నామా అనేది ముఖ్యం కాదు ఆదిత్య. మనకి మన మనసులో ఉన్న వాళ్ళకి పెళ్ళి జరిగిన విధానం నచ్చిందా లేదా అనేది మాత్రమే ముఖ్యం. నాకు నా మేడం ఇద్దరికీ కూడా ఇలా సింపుల్గా పల్లెటూరి పద్ధతిలో పెళ్లి జరగటం ఇష్టం, అందుకే ఇలా ప్లాన్ చేశాను అని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు విక్రమార్క. అవునా అన్నయ్య, కానీ ఈ ఏర్పాట్లు అన్నీ సింపుల్గా బాగున్నాయి. మనకేమో చాలా డబ్బులు ఉన్నాయి కదా, గ్రాండ్గా జరగకుండా ఇలా సింపుల్గా జరుగుతుండేసరికి నేను అడిగాను. కానీ మీ మనసులో ఉన్న ఆలోచనలు అయితే చాలా బాగున్నాయి అని అన్నాడు ఆదిత్య. హిరణ్య కూడా చుట్టూ పచ్చని చెట్లు, ఆ మధ్యలోనే వాళ్ళ పెళ్లి కోసం ఏర్పాటు చేసిన పందిరి. పెళ్లి కరెక్ట్గా 10:35 కావటంతో ఆ టైంలో పైన సూర్యుడి ప్రతాపం, ఎండ లైట్గా వాళ్ళ మీద పడుతుంది. పెళ్లి జరిగేటప్పుడు ఇబ్బంది ఉంటుంది అని పైన కొబ్బరి మట్టలతో టెంట్లా ఏర్పాటు చేశారు. లేకపోతే అది కూడా ఉండేది కాదేమో. కరెక్ట్గా వాళ్ళు వచ్చిన 5 నిమిషాలకే రామ్మోహన్ లావణ్య వాళ్ళ కారు కూడా అక్కడికి వచ్చి ఆగింది. లావణ్య కారు దిగిన వెంటనే హిరణ్య తనకి కనిపిస్తూ ఉండటంతో హిరణ్య దగ్గరకు వచ్చి, ఏంటే పెళ్ళి అని చెప్పావు, మరి నువ్వేంటి ఇలా డ్రెస్లో కనిపిస్తున్నావు అని సీరియస్గా అడిగింది. అమ్మా, టైం ఇప్పుడు 8 కదా అయ్యింది, ముహూర్తం 10:35 కదా, ఇంకా 2 గంటల టైం ఉంది, మనం ఆలోపు రెడీ అవ్వచ్చులే అని తన తల్లి చేతిని తన చేతిలోనికి తీసుకుని చెప్పింది. రామ్మోహన్ కూడా అక్కడికి వచ్చి చుట్టూ ఉన్న ఏర్పాట్లు చూశాడు. విక్రమార్క తన ఇంటికి వచ్చినప్పుడు రాజేష్ చూడలేదు. అంతకు ముందు ఒక్కసారి కూడా రాజేష్ విక్రమార్కని ఎప్పుడూ చూడకపోవటంతో హిరణ్య విక్రమార్కతో పెళ్ళి అన్నావు, ఎక్కడ ఆ విక్రమార్క అని అడిగాడు. వాళ్ళు వచ్చే ముందుగానే ఆదిత్య విక్రమార్క ఇద్దరు మాట్లాడుకుంటూ హిరణ్యకి 5 అడుగుల దూరం వెళ్ళారు. అందుకే అక్కడ తనకి ఎవరూ కనిపించకపోవటంతో రాజేష్ తన చెల్లెలని అడిగాడు.
అదిగో కనిపిస్తున్నారు కదా అన్నయ్య, ఆయనే విక్రమార్క అని 5 అడుగుల దూరంలో ఉన్న విక్రమార్కని చూపిస్తూ చెప్పింది హిరణ్య. విక్రమార్క అని అనుకుంటూ విక్రమార్క వైపు చూశాడు రాజేష్. అతడి హైట్, బాడీ అంతా కూడా ఆ రోజు తన చెల్లెల్ని పెళ్లిలో నుంచి తీసుకుని వెళ్ళినప్పుడు ఎలా అయితే ఉంటాడు అని ఊహించుకున్నాడో సేమ్ ఇప్పుడు కూడా విక్రమార్క అలానే ఉన్నాడు. అప్పుడేమో విలన్లా ఊహించుకున్నాడు, ఇప్పుడు కూడా తన బ్రెయిన్లో విక్రమార్క విలనే. కాకపోతే తన చెల్లెలు ఇష్టపడింది కాబట్టి తన చెల్లెలి భర్త. విక్రమార్క దూరంగా ఉండటంతో ఇప్పుడు నువ్వు అతన్ని పెళ్లి చేసుకోవటం అవసరమా? నాన్న నాకు అన్నీ చెప్పారు, కానీ ఎందుకో నా మనసు ఈ పెళ్లికి ఒప్పుకోవటం లేదు హిరణ్య అని తన చెల్లెలు హిరణ్య భుజం చుట్టూ చేతిని వేసి దగ్గరకు తీసుకుంటూ అన్నాడు రాజేష్. అన్నయ్య ప్లీజ్, ఇకపైన మీరు ఇటువంటి మాటలు నాతో ఏమీ మాట్లాడొద్దు. జరిగిందేదో జరిగిపోయింది, వదిలేయండి. ఇకపైన నా భవిష్యత్ బాగానే ఉంటుంది. నా గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం కూడా ఉండదు అని చెప్పింది హిరణ్య. ఏంటోనే నువ్వు ఎన్ని చెప్తున్నా కూడా మా మనసు మాత్రం నీ పెళ్ళికి ఒప్పుకోవటం లేదు. కానీ నీ ఇష్టాన్ని కాదు అని చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే అతడితో పెళ్లి జరిగితే నువ్వు హ్యాపీగా ఉంటాను అని నమ్మకంగా చెప్తున్నావు అని అన్నాడు రాజేష్. ఇక హిరణ్య కూడా ఎక్కువగా తన జీవితం గురించి తన అన్నయ్యతో వాదించాలి అనుకోలేదు. వాదించిన మాటలు పెరిగిపోతాయి తప్ప ఉపయోగం ఏమీ లేదు. అందుకే సైలెంట్ అయిపోయింది. హిరణ్య పక్కనే నిలబడి ఉన్న సూర్యని చూసి, ఇదిగో ఈ బాబు కోసమే కదా ఇదంతా, ఇప్పుడు ఈ పెళ్ళి అని సూర్యని దగ్గరకు తీసుకుంటూ అడిగాడు రాజేష్. హిరణ్య ఏమీ సమాధానం చెప్పలేదు. చిన్న స్మైల్ ఇచ్చింది. ఆమె స్మైల్లోనే ఇక నేను ఏమీ మాట్లాడను అని రాజేష్కి అర్థమైపోవటంతో హిరణ్యని వదిలేసి, ముద్దుగా క్యూట్గా ఉన్నావురా నువ్వు, మీ అమ్మని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి అని సూర్య నుదుటి మీద ముద్దు పెట్టి చెప్పాడు రాజేష్. రాజేష్ ఎందుకు అలా చెప్తున్నాడో సూర్యకి ఏమీ అర్థం కాక అయోమయంగా హిరణ్య వైపు చూశాడు. అన్నయ్య, చిన్న పిల్లవాడితో ఏంటి ఆ మాటలు అని సూర్యని దగ్గరకు తీసుకుని, ఇంతకీ నా అల్లుడు ఎక్కడా? లాస్ట్ టైం ఇంటికి వచ్చినప్పుడు నిద్రపోతున్నాడు. ప్రేమగా ముద్దాడి వాడిని నా రెండు చేతులతో ఎత్తుకొని లాలించాలి అనుకున్నాను, కానీ కుదరలేదు. ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు అని అడిగింది. అదిగో వెనక మీ వదిన ఎత్తుకొని వస్తుంది అని రాజేష్ చెప్పి నిదానంగా చుట్టూ చూస్తూ నడుస్తూ వస్తున్న రాజీని గమనించి రాజీ అని గట్టిగా పిలిచాడు రాజీవ్. హా వస్తున్నానండి అని అంటూ రాజేష్ దగ్గరకు వచ్చింది రాజీ.
రాజీకి అసలు ఈ పెళ్ళికి రావటమే ఇష్టం లేదు. కానీ తన ఆడపడుచు ఎంత గ్రాండ్గా పెళ్లి చేసుకుంటుందో చూడాలి అని అక్కడికి వచ్చింది. ఎందుకంటే విక్రమార్క బాగా డబ్బున్నవాడు అని రాజీకి తెలుసు. అందుకే ఎంత గొప్ప లెవెల్లో చేసుకుంటున్నారో చూడాలి అన్న ఆరాటం. హిరణ్య రాజీని పట్టించుకోకుండా ఆమె చేతుల్లో ఉన్న రిషిని ఎత్తుకొని, ఎన్నో రోజుల నుంచి నిన్ను చూడాలి, ఎత్తుకోవాలి, ముద్దు పెట్టుకోవాలి అనుకుంటున్నాను రా, ఇదిగో ఇప్పటికి కుదిరింది అని అంటూ రిషి బుగ్గల మీద ముద్దు పెట్టి, భలే క్యూట్గా ముద్దొస్తున్నావురా, చిన్నప్పుడు సేమ్ నేను కూడా నీలాగే ఉండేదానిని అని అంటూ, సూర్య ఇదిగో నా అల్లుడు అని రిషిని సూర్యకి చూపించింది. సూర్య కూడా నవ్వుతూ బాబు అని రిషి చేతిని పట్టుకున్నాడు. ఏంటి హిరణ్య పెళ్ళి అని చెప్పావు, కానీ ఇక్కడ పెళ్ళికి సంబంధించిన ఏర్పాట్లు కూడా పెద్దగా ఏమీ కనిపించటం లేదే, అసలు నిజంగా నీ పెళ్ళి ఇక్కడ జరుగుతుందా అని వెటకారంగా అడిగింది రాజీ. అయ్యో వదిన, నువ్వు వచ్చింది నా పెళ్ళికే కదా, పెళ్ళి చూసిన తర్వాతే నువ్వు ఇంటికి వెళ్తావులే అని హిరణ్య చెప్తున్నప్పుడే అక్కడికి వచ్చిన విక్రమార్క, మేడం మీరు రెడీ అవ్వటానికి రూమ్స్ అదిగోండి అక్కడ ఉన్నాయి అని వాళ్ళకి 50 అడుగుల దూరంలో కనిపిస్తున్న ఇంటిని చూపించాడు విక్రమార్క. ఎందుకో విక్రమార్క చాలా సౌమ్యంగా హిరణ్యతో మాట్లాడుతూ ఉన్నా కూడా పక్కనే ఉన్న రాజీకి భయం వేసింది. ఒక అడుగు వెనక్కి వేసి తన భర్త చేతిని పట్టుకుంది. ఇక కోపంగా కళ్ళెర్రజేసి విక్రమార్క రాజీ వైపు చూస్తే ఖచ్చితంగా రాజీ గుండాగి చచ్చిపోతుందేమో. అవునా, సరే లగేజ్ అంతా కూడా అక్కడే పెట్టించావా అని అడిగింది హిరణ్య. అన్నీ పెట్టించాను మేడం, సూర్యని నాతో పాటు తీసుకుని వెళ్తాను, మీరు రెడీ అయ్యి కరెక్ట్గా 10 గంటల కల్లా ఇక్కడ ఉండాలి, లేట్ చేయొద్దు మేడం అని చెప్పి సూర్యని తీసుకుని వెళ్ళిపోయాడు. కనీసం అక్కడ హిరణ్య ఫ్యామిలీ ఉంది, వాళ్ళతో మాట్లాడాలి అని కూడా విక్రమార్క పట్టించుకోలేదు. అదేంటి అతను కనీసం మమ్మల్ని పట్టించుకోను కూడా పట్టించుకోవటం లేదు అని అసహనంగా హిరణ్యతో అన్నాడు రాజేష్. అన్నయ్య ఆయన అంతేలే, వదిలే, ఆయన గురించి మీరు ఎక్కువగా ఆలోచించొద్దు. మీకు కూడా నేను బట్టలు తీసుకున్నాను, మీ బట్టలు కూడా ఆ ఇంటిలోనే విక్రమార్క పెట్టించి ఉంటాడు, పదండి అందరం ఆ ఇంట్లో రెడీ అవుదాం అని అన్నది హిరణ్య. హిరణ్య అంత కాన్ఫిడెంట్గా ఉండటం, పెళ్లి చేసుకోవటం తనకి సంతోషమే అన్నట్లు బిహేవ్ చేయటంతో ఇక రాజేష్ కూడా ఎక్కువగా ఆమెను అడిగి ఇబ్బంది పెట్టకూడదు అనుకొని సరే నీ ఇష్టం అని అంటూ ముందుకు కదిలాడు.
విక్రమార్క వెళ్ళిపోవటంతో రాజీ హిరణ్య దగ్గర ఉన్న రిషిని తీసుకోవాలి అని ట్రై చేసింది. కానీ హిరణ్య కాసేపు నా దగ్గర ఉండనివ్వులే వదినా, ఎన్నో రోజుల తర్వాత వాడిని ఎత్తుకున్నాను అని చెప్పి రిషిని రాజీకి ఇవ్వకుండా వెళ్ళిపోయింది. రాజీ పళ్ళు నూరుకుంటూ కోపంగా వెళ్తున్న హిరణ్య వైపు చూసింది. రాజీ గురించి అందరికీ ముందే తెలియటంతో రామ్మోహన్, లావణ్య ఇద్దరూ కూడా రాజీని పట్టించుకోకుండానే హిరణ్యతో పాటుగా ఆ ఇంటి లోపలికి వెళ్ళారు. అలా అందరూ డ్రెస్ చేంజ్ చేసుకోవటానికి ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడు అలేఖ్య అక్కడికి వచ్చింది. అక్కడ తనకి ఎవరూ కనిపించకపోవటంతో ఏంటబ్బా ఇక్కడ ఎవరూ కనిపించటం లేదు, పెళ్ళి ఏమో ఇక్కడే అని చెప్పాడు ఆదిత్య అని 10 నిమిషాలు చుట్టూ చూసింది. కనీసం పెళ్లికి సంబంధించిన ఏర్పాట్లు కూడా తనకి గ్రాండ్గా జరుగుతున్నట్లు ఎక్కడా కనిపించకపోవటంతో ఈ బావ ఎక్కడ పెళ్లి చేసుకుంటున్నాడు, ఆదిత్యనేమో ఈ అడ్రస్ పెట్టాడు, కానీ ఇక్కడ ఎవరూ కనిపించటం లేదే అని అనుకుంటూ ఆదిత్యకి ఫోన్ చేసింది. అలేఖ్య నుండి తనకి ఫోన్ రావటంతో ఆమె తను పెట్టిన అడ్రస్కి వచ్చింది అని అర్థం చేసుకుని ఫోన్ లిఫ్ట్ చేసి విక్రమార్క దగ్గర నుండి కొంచెం దూరం వచ్చి అలేఖ్య నువ్వు ఇక్కడికి వచ్చావా అని అడిగాడు. ఆదిత్య ఎందుకు ఫోన్ తీసుకుని తన నుంచి పక్కకు వెళ్ళిపోయాడో తెలిసినా కూడా విక్రమార్క చూసి చూడనట్లు సూర్యుని అందంగా రెడీ చేసే పనిలో బిజీ అయిపోయాడు. రేయ్ నేను వచ్చి కూడా చాలాసేపు అయ్యిందిరా, కానీ ఇక్కడ పెళ్లి ఏర్పాట్లు ఏవీ కనిపించటం లేదు, ఇంకా అక్కా బావ నువ్వు ఎవరూ కనిపించటం లేదు, అసలు పెళ్ళి ఇక్కడేనా, వేరే ఎక్కడైనా ప్లేస్ అయితే నువ్వు నాకు ఈ అడ్రస్ పెట్టావా అని అడిగింది అలేఖ్య. మేమందరం లోపల ఇంట్లో ఉన్నాంలే, అందుకే నీకు కనపడలేదు, నేను బయటకు వస్తున్నాను అంటూ ఆదిత్య బయటకు వచ్చాడు. అలా అతడు ఇంటి నుంచి 10 అడుగులు దూరం నడిచిన తర్వాత అప్పుడు అలేఖ్య తనకి కనిపించటంతో అలేఖ్య అంటూ ఆమెను పిలిచి చేతిని పైకెత్తి చూపించాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ. కొన్ని చోట్ల హిరణ్య అన్నయ్య పేరు రాజీవ్ అని చదివాను.
ఉండటం కూడా రాజీవ్ అని ఉంది, కానీ రాజేష్ అండి, ప్లీజ్ అది.